తాజాగా ఓ రైతు ఇద్దరు యువతులను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. అది కూడా ఒకే ముహూర్తానికి ఒకే మండపంలో ఒకేసారి పెళ్లి చేసుకుని సంచలనం సృష్టించాడు. ఈ ఘటన ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారింది. ఒక్కరికే దిక్కులేదంటే నువ్వేంటి సామి ఇద్దరిని చేసుకున్నావంటూ కామెంట్లు చేస్తున్నారు. ఈ ఘటన కొమరం భీం జిల్లాలో జరిగింది. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలోని గుమ్మూరుకు చెందిన సూర్యదేవ్ అనే యువ రైతు లాల్దేవి, జలకర్దేవి అనే ఇద్దరు యువతులను ప్రేమించాడు. ప్రేమించిన ఇద్దరు యువతులను పెళ్లి చేసుకుంటానంటూ ఒప్పించాడు. అంతేకాదు, పెళ్లికి ఘనంగా ఏర్పాట్లు చేశాడు. శుభలేఖలు వేయించాడు. శుభలేఖల్లో ఇద్దరు వధువుల పేర్లు, ఇద్దరిని పెళ్లాడే ఏకైక వరుడిగా యువకుడి పేరు ముద్రించాడు. గ్రామస్తులందరితో పాటు తన బంధుమిత్రులందరినీ వివాహానికి ఆహ్వానించాడు. దాదాపు 1000 మందికి భోజనాలు ఏర్పాటు చేశాడు. అతిథులందరి సమక్షంలో ఘనంగా ఇరువురు భామల మెడలో తలో తాళి కట్టాడు. అంతేకాదు, భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఇద్దరినీ సమంగా సంతోషంగా చూసుకుంటానని బాండ్ పేపర్ కూడా రాసిచ్చాడు ఈ అభినవ ప్రేమికుడు. ఇక్కడ మరో విశేషం ఏంటంటే ఆ ఇద్దరు యువతులు అక్కా చెల్లెళ్ళు కాదు, కనీసం ఒకే గ్రామానికి చెందిన అమ్మాయిలు కూడా కాదు. వారి గ్రామాలు వేరు, వారి జీవన విధానం కూడా వేరు. అయినా ఇద్దరినీ ప్రేమించి వారిని వారి కుటుంబ సభ్యుల్ని ఒప్పించి మరీ పెళ్లి చేసుకుని సంచలనం సృష్టించాడు. స్థానికంగా ఈ వివాహం చర్చనీయాంశంగా మారింది. ఒక్క అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకోవటమే గగనంగా మారిన ఈ రోజుల్లో ఇద్దరిని ప్రేమించి ఒకే పెళ్లి మండపంలో ఒకే సమయంలో వివాహం చేసుకోవటం సూపర్ అంటున్నారు.